ఒక మనిషికి ఇష్టం లేకపోయినా మనిషి వెంట పడటం అనటం తనూజ తప్పనే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మాట కాకుండా వేరే ఏదైనా మాట అంటే బాగుండేది. మరీ అంటే అందరికీ తెలుసు, మనకు కూడా అర్థమవుతుంది దివ్య ఏం చేస్తుంది, భరణి గారి మీద ఏ ఎఫెక్షన్తో ఉంటుంది అనేది మనందరికీ అర్థమైంది. ఇంకా వాళ్ళకి దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంకా క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే ఒక ఫాదర్ బాండింగ్ ఒక మనిషి మీద ఎలాంటి ప్రేమ ఉండిద్ది, వేరే ప్రేమ ఎలా ఉండిద్ది మనిషి మీద అనేది ప్రతి మనిషికి కూడా చూసే వాళ్ళకే కంపల్సరిగా తెలిసిద్దండి. మన ఆడియన్స్కే ఆమె ఏ ఫీలింగ్తో ఆయన మీద చూపిస్తుంది అనేది మనకే తెలుస్తుంది. అక్కడ దగ్గరున్న తనూజాకి తెలియకపోవటంలో అర్థమేం లేదు. కాకపోతే ఏంటంటే మరీ డైరెక్ట్గా ఆమె అనటం అంత బాగోదేమో, ఎందుకంటే ఆమె హర్ట్ అయ్యిద్ది. బట్ బయటకు వచ్చిన తర్వాత ఎటు తెలుసుకునిద్ది అనుకో ఆమె చేసిన తప్పు ఏంటి అని. మరి ఆమె ఫేస్ మీద ఒక మనిషి ఇష్టం లేకపోయినా మనిషి చుట్టూ తిరగటం అనేది అలా అనకుండా ఉంటే బాగుండేదని నేను అనుకుంటున్నాను. అదొకటి. ఇంకోటి కూడా తనూజ మాట అయితే తూలింది. ఎందుకంటే దివ్య మాట్లాడుతుంది కానీ వేరే ఇవి బయట విషయాలు కానీ ఏమీ మాట్లాడట్లేదు. ఇక్కడ మన తనూజ ఏంటంటే 2 సార్లు కూడా టంగ్ స్లిప్ అయింది. అండ్ మళ్ళీ ఇంకోటి అవునవును బయట చూస్తున్నామని ఏదో అంటే ఆమె రివ్యూ ఇచ్చింది కావాలి దివ్య. నాకైతే దివ్య అసలు తెలీదు, బిగ్ బాస్కి వచ్చిన తర్వాతే దివ్య తెలిసింది. అంటే మా చూస్తున్న వాళ్ళ బయట నువ్వేం చేస్తున్నావో చూస్తున్నాంలే బయట అనేసి అంటే ఏం చూస్తున్నావు నువ్వు బయట ఏం చూస్తున్నావు అని దివ్య అవన్నీ బయట గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని దివ్య అంది కదా, అది కూడా కరెక్ట్ పాయింటే. ఎందుకంటే బయటి విషయాలు కానీ వాళ్ళ పర్సనల్ విషయాలు కానీ ఏవి కూడా అక్కడ మాట్లాడుకోకూడదు, అది biggboss రూలు. అది చాలా మంది కూడా మనకి అనటం విన్నామన్నమాట. పర్సనల్స్ అనేవి ఏమీ మాట్లాడకూడదు, అలానే గేమ్లో ఏది ఉందో అది మాత్రమే మాట్లాడాలి. కాబట్టి ఇక్కడ ఏంటంటే తనూజ 2 సార్లు కూడా టంగ్ అయితే స్లిప్ అయింది. అలా స్లిప్ అవ్వకుండా ఉంటే బాగుండు అని అనిపించిందండి. వాళ్ళిద్దరికి మాత్రం అసలుకి యుద్ధంగా గొడవలు అవుతున్నాయి, గొడవ అయింది. ఎందుకంటే అసలు చాలా సిల్లీగా ఉందండి. కాదు ఒక 50 years 49 years Bharani గారి కోసము ఆ దివ్య ఆమె అనటం ఏంటి, ఈయన వెళ్ళిపోయి ఫాదర్ ఫాదర్ అని బాండింగ్ అంటామంటే నాకు ఒకటైతే క్లియర్గా తెలిసిందంటే, ఎందుకంటే తనూజ వచ్చేసి నేను అనుకోవటం తనూజకి అంటే వాళ్ళ ఫాదర్ ఉన్నారు లేరు మనకు తెలియదు, కానీ ఆయన ఒక ఫాదరు అనటంలో ఆమెకి ఎక్కడో కొంత ఒక ప్రేమ ఉంది అని అనిపిస్తుంది. మరి దివ్య విషయంలో అలా అయితే ఎందుకు అనిపించట్లేదు? ఎందుకంటే తనూజ భరణి గారితో ఉన్నా కానీ, తనూజ ఏదన్నా చేస్తున్నా కానీ ఈమె ఏంటంటే స్వార్థం చూపిస్తుంది. అలానే కొంచెం ముఖమంతా కూడా అలిగినట్లుగా అట్లా ఉండకూడదు కదా. ఎందుకంటే మనము ఒక ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు తండ్రి ఏ కూతురు మీద ప్రేమ చూపిస్తే వేరే వాళ్ళు అట్లా అలా ఆమె ప్రవర్తించటం కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ నేను ఒకటి అర్థం చేసుకుంది ఏంటంటే భరణి గారి వాళ్ళ కూతురు తనూజ ఏజ్ అలానే దివ్య ఏజ్నే. దివ్య హైట్ ఉంది కాబట్టి ఆమె చిన్న ఏజ్ అని మేము అనుకుంటున్నాము, ఏమో మరి మనకు తెలీదు. బట్ ఆయనైతే మరి ఏ ఎఫెక్షన్తో ఉన్నాడో దివ్య మీద మనకైతే తెలీదు, అది వాళ్ళకే తెలిసిద్ది. ఎందుకంటే మొన్న భరణి గారు వాళ్ళ అమ్మాయి వచ్చినప్పుడు చాలా క్లియర్గా భరణి గారికి చెప్పింది అనమాట, తనూజ వాళ్ళిద్దరూ అసలు మీ ఇద్దరు బాండింగ్ అయితే నాకు చాలా బాగుంది, చాలా ముచ్చటగా ఉంది, చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారని అంది. బట్ దివ్య విషయంలో అలా చెప్పలేదన్నమాట. అది కాకుండా మన కాలు కొద్దిగా ఏదో బాగాలేదు అని తనూజ అన్నప్పుడు కాలు ఆయన నార్మల్గానే ఉన్నాడు. ఒక ఆయన కోసం ఒక 45, 46 ఆయన వాళ్ళ కోసం ఒక 30 బిలో ఉన్న వాళ్ళు ఇలా ఊరికే గొడవలు పడటం అనేది చూడటానికి కూడా చాలా అసలు బాగోలేదు, చాలా అసహ్యంగా ఉంది. మొన్న భరణి గారు వాళ్ళ పాప వచ్చినప్పుడు ఆమె క్లియర్గా చెప్పింది, చాలా మంచి మనసుతో వెళ్ళి తనూజాని హర్ట్ చేసుకొని మీ బాండింగ్ చాలా బాగుంది, చాలా నచ్చింది, చాలామంది ఫ్యాన్స్ ఉన్నారని చెప్పటంలో కూడా ఆమె చాలా ఓపెన్గా చెప్పిందనమాట. అదే దివ్య మీద అలా చూపించలేదు. అంటే ఏంటంటే దివ్య ఉన్న ప్రేమ ఆమె ఒక తండ్రి కూతురు ప్రేమలాగా అనిపించట్లేదు. ఎందుకంటే ఎవరిష్టం మళ్ళీ ఆయనకి నచ్చింది, సో తన పిల్లలాగా ఉంది, అందుకని కాళ్ళు కొంచెం బాగాలేదని ఏదంటే చేతిలో ఏదో బట్ ప్రెస్ చేశారనమాట, నొప్పిగా ఉందనని. దానికోసం భరణి గారు చేస్తుంటే దివ్య కోపం వచ్చేసేసి వెళ్ళిపోవటం, మళ్ళీ తనూజని కెప్టెన్ అయినప్పుడు ఎత్తుకొని కంగ్రాచులేషన్ చెప్పినప్పుడు ఆమెని ఎత్తుకుంటున్నావా, నన్ను ఎత్తుకోవా, నన్ను ఎత్తుకోవా అని అసహ్యంగా అడవటము, ఇవన్నీ కూడా కరెక్ట్ అయిన కాదు. ఎందుకంటే ఆయనకి ప్రేమ ఉండి నా పిల్ల నా కూతురు లాంటిదేనని ఆయన అప్రిషియేట్ చేశాడు. దానికి ఈమె నన్ను ఎత్తుకోవా, ఆమెనే ఎత్తుకుంటావా, ఆమెను ఎత్తుకున్నప్పుడు నన్ను ఎందుకు ఎత్తుకోవా అనటం కూడా అసలు అసహ్యం, చూడటానికి బాగోలేదు. ఆడియన్స్ అందరికీ క్లియర్గా తెలుస్తుంది. అంటే ఏంటంటే భరణి గారి మీద ఉన్న ఆమె అఫెక్షన్ ఏంటి అనేది అందరికీ తెలుసండి. ఆమె అయితే తండ్రి కూతురుల ఎఫెక్షన్తో అయితే దివ్య లేదు అని క్లియర్గా అయితే తెలిసిపోతుంది. ఎందుకంటే ఎఫెక్షన్ ఉన్న వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న వాటికి తనూజని చూస్తున్నాడు అని కుళ్ళుకోరు, అలగరు, ఆమె చేసావు కదా నాకెందుకు చేయవు అనేసేసి ఇలాంటివి కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు అసలు, అదంతా రాంగు. దివ్యకి ఏం ఎఫెక్షన్ ఉందో మనకైతే అందరికీ అర్థమైంది. బట్ తనూజ కొద్దిగా నోరు జారింది అనిపించింది. తనూజ రెండు మాటలు టక్టక అనేసింది. ఇద్దరు గొడవ పడుతున్నారు. మధ్యలో భరణి గారిని దివ్య ఏ భరణి గారు అయితే అనలేదండి, భరణి గారు అనేసేసి అని అంది. ఏ భరణి గారు అనలేదు, రీతు నంది, ఏ రీతు అనేసేసి. మరి తనూజ ఎక్కడ వింటుందో నాకైతే తెలియదు కానీ, బట్ తనూజ నీది బయట పెట్టడానికి అనే వచ్చాను అనేసి అంటం కూడా దివ్య రాంగేను. ఎందుకంటే ఎవరు ఓపెన్ అవ్వారు, ఎవరు గేమ్ని ఎలా ఆడుతున్నారు అది ఆడియన్స్ అందరికీ తెలుసు. బట్ ఏంటంటే తనూజకి బయట చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు, కానీ తనూజ కూడా కొంచెం గేమ్ కూడా మంచిగా రాంగ్.